Hi hello welcome to Maguva channel. Tollywood heroine Akkineni కోడలు శోభిత ధూళిపాళ గురించి ప్రత్యేకంగా చెప్పనాల్సిన పని లేదు. మొదట్లో మోడలింగ్ చేసిన శోభిత ఆ తర్వాత రెండు వేల పదమూడులో మిస్ ఇండియా అందాల పోటీలో పాల్గొన్నారు. కానీ త్రుటిలో మిస్ ఇండియా కాంపిటీషన్లో ఓడిపోయారు శోభిత. ఇక అదే సంవత్సరం మిస్ ఎర్త్ ఇండియా అందాల పోటీలో కూడా ఆమె పాల్గొంది. దీంతో ఆమెకు ప్రత్యేక గుర్తింపు కూడా వచ్చింది. Raman Raghavan two point zero సినిమాతో నటిగా మారింది ఈ అందాల ముద్దుగుమ్మ శోభిత. అలా బాలీవుడ్ ఇండస్ట్రీలోనూ ఎక్కువ సినిమాలు చేసి తెలుగులోకి కూడా ఎంట్రీ ఇచ్చింది. అడివిశేష్ హీరోగా చేసిన గూఢచారి సినిమాతో తెలుగులో కూడా ఎంట్రీ ఇచ్చింది అక్కినేని కోడలు శోభిత. ఇక అక్కినేని నాగ చైతన్య పెళ్లి చేసుకున్న తర్వాత సినిమాలకు దృష్టి పెట్టని శోభిత అందాల ఆరబోతను మాత్రం ఎక్కడా ఆపడం లేదు. తాజాగా తమిళనాడు వెళ్ళిన Sobhita white and black combination dress వేసుకుని చాలా క్యూట్గా కనిపించింది. అక్కడ ఉన్న అందాలను కెమెరాలో బంధిస్తూ ఫోటోలు కూడా దిగింది. దీనికి సంబంధించిన ఫోటోలను తన సోషల్ మీడియాలో పెట్టింది. తమిళనాడు అందాలు ఎంజాయ్ చేస్తున్నట్లు పేర్కొంది. ఇదిలా ఉండగా గతేడాది అక్కినేని నాగ చైతన్య పెళ్లి చేసుకుంది Sobhita Dhulipala.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.